Hi sister, Sunitha sister hi, బాగున్నారా? నేను ఈరోజు వస్తాను సిస్టర్ మీ లైవ్కి, తప్పకుండా వస్తాను. బాగున్నారా సిస్టర్? టిఫిన్ చేశారా? టిఫిన్ చేస్తే ఏం చేశారు టిఫిన్? నాకు కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా షార్ట్ వీడియోలోకి వెళ్ళండి, చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. హైడ్లోనే ఉండొద్దు, లైక్ లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గుడ్ మార్నింగ్.